పూజకు వచ్చారా అందరూ వరలక్ష్మి వ్రతం రోజు? అయితే ఇప్పుడు నేను కోటి దీపోత్సవం చూస్తున్నారు కదా మీరందరూ. మహాకోటి దీపోత్సవం అంటే కోటి దీపోత్సవం చూసాము, ఈ మహాకోటి దీపోత్సవం ఏంటి అనేది నిజంగా ఫస్ట్ టైం అది మన తెలంగాణలో మన ఖమ్మంలో మొట్టమొదటిసారిగా జరగబోతుంది. దీన్ని అందరూ చూడాలి. మహాకోటి అంటే 11 కోట్ల వత్తుల పైన ఒక వత్తిగా తయారు చేయించాను నేను 2 నెలల క్రితమే. అంటే నాకంటే కూడా చాలా హైట్ ఉంటుంది అది. దాన్ని అసలు అది వెలిగించడం ఫస్ట్ మన ఖమ్మంలోనే జరుగుతుంది. అది మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. మరి శివయ్య పార్వతుల సంకల్పం ఏంటో నన్ను ఎంచుకొని పూజలు చేయించడం, ఇంకా నేను ఏం చేయాలో ఇక అదంతా దైవ నిర్ణయం, దైవం నడిపిస్తుంది. నాకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, మంచి మంచి పూజలు చేస్తాను, మీ అందరికీ తెలిసిందే. ఈ కార్తీక మాసం ఇంత మంచి సంకల్పం, కోటి దీపమే కానీ మహాకోటి అనేది రావడం నిజంగా గొప్ప విషయం కదా. అది నేను మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. శివయ్యకి ఎప్పుడూ కృతజ్ఞత చెప్పుకుంటూనే ఉంటాను, ఇంత మంచి దారిలో నన్ను నడిపిస్తూ, నా వల్ల మీ అందరికీ మంచి పూజలు చూపిస్తూ, నాతో పాటు మీ అందరికీ మంచి జరగాలని లోక కళ్యాణార్థమే ఈ పూజలన్నీ జరుగుతున్నాయి. అందరూ రండి. మన 16వ తారీఖు ఇంకా 2 రోజులు ఉంది, ఆదివారం సాయంత్రం 4 గంటల నుంచి 9-10 గంటల వరకు జరుగుతుంది. మన HMTV live కూడా వస్తుంది ఈ ప్రోగ్రామ్ అంతా. అక్కడికి వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళు దీపాలు వెలిగించాలి అనుకునే వాళ్ళకి మేమే దీపం కిట్ ఇస్తాము, కానీ పాసెస్ కంపల్సరీ కావాలి. చూడాలి అనుకునే వాళ్ళు మాత్రం ఊరికే చూడొచ్చు, దీపం వెలిగించాలంటే పాసెస్ కంపల్సరీ కావాలి. కానీ అందరూ రండి, ఈ మహాకోటి జ్యోతి ప్రజ్వలన అందరూ చూడాలి. మొట్టమొదటిసారిగా మన ఖమ్మంలోనే జరుగుతుంది అది. దాన్ని విజయవంతం చేద్దాం అందరం కలిసి. ఆ జ్యోతిని అందరూ దర్శించుకొని శివయ్య అనుగ్రహం అందరూ పొందాలని మనసారా కోరుకుంటున్నానండి. Thank you, bye.
Thank you Prashanthi గారు.